Hi friends, welcome to my channel. ఈరోజు మనం 19 జూలై 2017కు సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నా రిక్వెస్ట్ ఏంటంటే, ముందుగా మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నా మరిన్ని అప్డేట్స్, కొత్త వీడియోస్ మీ మెయిల్లో ముందుగా అందరికంటే ముందు పొందవచ్చు అనమాట. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు మరిన్ని వీడియో చేయడానికి అవకాశం కల్పించండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ముందుగా జాతీయ అంశాలు. వ్యక్తిగత గోప్యత ప్రాథమిక హక్కా కాదా అనే అంశంపై నిర్ణయం తీసుకోవడానికి ఎంతమంది సభ్యులు గల రాజ్యాంగ ధర్మాసనం విచారణ చేపట్టనుంది? అంటే 9 మంది న్యాయమూర్తులు గల రాజ్యాంగ ధర్మాసనం ఈ వ్యక్తిగత గోప్యత ప్రాథమిక హక్కా కాదా అనే అంశంపై విచారణ చేపట్టనుందన్నమాట. ఏంటంటే ఇది ఎందుకు వచ్చిందంటే ఆధారు అనేది ఈ మధ్యలో ప్రతి విషయంలో కూడా ఆధార్ని లింక్ చేస్తున్నారు. దానివల్ల ఏంటంటే చాలామంది సుప్రీంకోర్టుకు వెళ్ళి ఈ ఆధార్ని ప్రతి దాంట్లో వాడడం వల్ల మా వ్యక్తిగత గోప్యతకి భంగం వాటిల్లుతుందని చాలామంది పిల్ వేశారనమాట సుప్రీంకోర్టులో. అందువల్ల ఏంటంటే దాని గురించి నిర్ణయం తీసుకోవడం, అసలు ముందుగా వ్యక్తిగత గోప్యత ప్రాథమిక హక్కా కాదా అని తెలిస్తే దాన్ని బట్టి ఈ ఆధార్ కార్డు వల్ల ప్రాథమిక హక్కులకు భంగం కలుగుతుందా లేదని తేలిద్దామన్న ఉద్దేశంతో ముందుగా వ్యక్తిగత గోప్యత ప్రాథమిక హక్కా కాదా అని నిర్ణయం తీసుకోవడానికి ఈ 9 మంది న్యాయమూర్తుల గల ధర్మాసనం ఈ రోజు నుంచి అంటే జూలై 19 నుంచి విచారణ చేపడుతుందన్నమాట. నెక్స్ట్ రాష్ట్రీయ అంశాలు. ప్రభుత్వ ఆసుపత్రులలో డయాలసిస్ చేయించుకునే వారికి నెలకు ఎంత పింఛన్ ఇవ్వడానికి ఇటీవల రాష్ట్ర మంత్రివర్గం ఆమోదించింది? జూలై 18, 2017న ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం కొన్ని నిర్ణయాలు తీసుకుందన్నమాట. ఆ నిర్ణయాల్లో ముఖ్యమైనది ఏంటంటే ప్రభుత్వ ఆసుపత్రులలో డయాలసిస్ చేయించుకునే వారికి వాళ్ళకి నెలకి 2500 రూపాయలు పింఛన్ ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. నెక్స్ట్, భారత వైద్య పరిశోధనా మండలి సహకారంతో కిడ్నీ వ్యాధుల పరిశోధనా మండలిని ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు? ఈ కిడ్నీ వ్యాధుల పరిశోధనా మండలి ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు అంటే శ్రీకాకుళం. దీనికి భారత వైద్య పరిశోధనా మండలి సహకారం అందిస్తుంది. అంటే 50% నిధులు ఈ భారత వైద్య పరిశోధనా మండలి సమకూరుస్తుంది అనమాట. అలాగే నిన్న మంత్రివర్గంలో ఇంచుమించు 3 సంవత్సరాలకి సరిపడా నిధుల్ని సంవత్సరానికి 5 కోట్లు అయితే 3 సంవత్సరాలకు సరిపడా 15 కోట్ల రూపాయలని ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం కూడా ఆమోదించడం జరిగింది. ఇది శ్రీకాకుళంలోనే ఎందుకు పెడుతున్నారంటే ఈ మధ్యలో అక్కడ శ్రీకాకుళం ఏరియాలో కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఎక్కువగా నమోదవుతున్నాయన్నమాట, కిడ్నీ వ్యాధులు. అందువల్ల అక్కడ ఈ కిడ్నీ వ్యాధుల పరిశోధన మండలిని ఏర్పాటు చేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ప్రకటించింది. నెక్స్ట్, ఏపీసీఆర్డిఏ చట్టం 2014లో ఏ సెక్షన్ను సవరించడం ద్వారా ప్రత్యేక క్యాపిటల్ సిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ను ఏర్పాటు చేయనున్నారు? అంటే ఏపీసీఆర్డిఏ చట్టం 2014ని మాడిఫై చేయడం ద్వారా, కొన్ని సవరణలు చేయడం ద్వారా ఈ ప్రత్యేక క్యాపిటల్ సిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ని ఏర్పాటు చేస్తారనమాట. దీనికి సంబంధించిన ముసాయిదా బిల్లుని రాష్ట్ర మంత్రివర్గం ఆమోదించింది. ఇదేంటంటే సెక్షన్ 25(1) మరియు సెక్షన్ 25లో మూడవ దీన్ని ప్రత్యేక క్యాపిటల్ సిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం ఫండ్ని ఏర్పాటు చేయడం కోసం సవరిస్తారు. అలాగే 21(1)ను సవరించడం ద్వారా చీఫ్ ఎగ్జిక్యూటివ్ అథారిటీని కూడా ఏర్పాటు చేస్తారనమాట. ఇది ఓన్లీ ముసాయిదా బిల్లు కేంద్ర మన రాష్ట్ర మంత్రివర్గం ఆమోదించింది. నెక్స్ట్, ఆర్థిక అంశాలు. National Council of Applied Economic Research నివేదిక ప్రకారం పెట్టుబడుల అనుకూల రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానంలో నిలిచింది? ఈ పెట్టుబడుల అనుకూల రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ 3వ స్థానంలో నిలిచింది. ఇది నివేదిక ఎవరిచ్చారంటే National Council of Applied Economic Research. మొదటి స్థానం వచ్చి గుజరాత్ ఉంది, రెండవ స్థానంలో ఢిల్లీ, మూడవ స్థానం ఆంధ్రప్రదేశ్, నాలుగవ స్థానం హర్యానా, ఐదవ స్థానం తెలంగాణ ఉన్నాయి. నెక్స్ట్, హిందుస్థాన్ పెట్రోలియంలో కేంద్ర ప్రభుత్వం 51.11% వాటాను ఏ సంస్థకు విక్రయించనుంది? అంటే ఓఎన్జీసీకి హిందుస్థాన్ పెట్రోలియంలో ఉన్న 51.11% వాటాను కేంద్ర ప్రభుత్వం ఈ ఓఎన్జీసీకి విక్రయించనుందనమాట. నెక్స్ట్, ఇల్లు కొనుక్కునే వారి కోసం ఎస్బీఐ బ్యాంకు నూతనంగా ప్రారంభించిన పోర్టల్ ఏది? కొత్త పోర్టల్ ఏదంటే ఇది ఎస్బీఐ ప్రారంభించిన కొత్త పోర్టల్ ఎస్బీఐ రియాలిటీ అనమాట. ఇది ఇల్లు కొనుక్కునే వారి కోసం హోమ్ లోన్స్ అప్లై చేయడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. నెక్స్ట్, క్రీడలు. భారత్ క్రికెట్ టీం బౌలింగ్ కోచ్గా ఎవరు నియమితులయ్యారు? భారత్ క్రికెట్ టీం బౌలింగ్ కోచ్గా ఎవరు నియమితులయ్యారు అంటే భరత్ అరుణ్. ఒకప్పటి ప్రపంచ నెంబర్ 1 ర్యాంకర్ టైగర్ వుడ్స్ ప్రస్తుతం కెరీర్లో తొలిసారిగా 1005వ ర్యాంకులో కొనసాగుతున్నారు. అయితే ఇతను ఏ క్రీడకు చెందినవాడు?
ఇతను గోల్ఫ్ క్రీడకు చెందినవాడు అనమాట. గోల్ఫ్ క్రీడకు చెందిన టైగర్ వుడ్స్ ఒకప్పుడు ప్రపంచ నెంబర్ 1 అనమాట. ఇతను ప్రస్తుతం 1005వ ర్యాంకులో కొనసాగుతున్నాడు. నెక్స్ట్, ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో జరిగిన జాతీయ సీనియర్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో ఓవరాల్ ఛాంపియన్గా నిలిచిన జట్టు ఏది? ఓవరాల్ ఛాంపియన్గా నిలిచిన జట్టు కేరళ. వ్యక్తులు మరియు అవార్డులు. నెల్సన్ మండేలా డే ఎప్పుడు? నెల్సన్ మండేలా డే ఎప్పుడు అంటే జూలై 18. ప్రతి సంవత్సరం జూలై 18న నెల్సన్ మండేలా డే అని జరుపుకుంటారు. నెక్స్ట్, ప్రముఖ ఆర్థికవేత్త అమర్త్య సేన్ పై దర్శకుడు సుమన్ ఘోష్ రూపొందించిన డాక్యుమెంటరీ ఏది? The argumentative Indian. The argumentative Indian అనే డాక్యుమెంటరీని సుమన్ ఘోష్ అనే దర్శకుడు రూపొందించారనమాట. ఇది ఎవరి మీద అంటే ప్రముఖ ఆర్థికవేత్త అయిన అమర్త్య సేన్ మీద ఈ డాక్యుమెంటరీ రూపొందించడం జరిగింది. Okay friends, thank you for watching. వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ విషయాల్ని మీతో పాటు అందరికీ కూడా తెలియచేయండి. అందువల్ల షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. నా మరిన్ని అప్డేట్స్ మీ మెయిల్లో పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please keep watching my channel regularly and get more updates about competitive exams and other related GK and current affairs daily. Thank you very much. Please subscribe and subscribe and subscribe. Thank you.